పది సంవత్సరాల బాలికపై ఎనిమిది మంది సామూహిక అత్యాచారం రేపిస్టులు మాయం ఆఫీసుల్లో ఆడవాళ్లపై అత్యాచారాలు చేస్తున్న పద్దెనిమిది మంది మగవాసులు పలు చోట్ల కిడ్నాప్లకు గురయ్యారు విద్యార్థులను ర్యాగింగ్ చేస్తున్న ఇరవై ఆరు మంది విద్యార్థులు అదృశ్యమయ్యారు ఉద్యోగాల పేరుతో వ్యభిచారంలోకి దింపుతున్న స్త్రీలు అదృశ్యం పలు చోట్ల పేషెంట్స్ పై అత్యాచారం చేస్తున్న ఐదుగురు డాక్టర్లు దొంగ సర్టిఫికేట్స్ ఇస్తున్న తొమ్మిది మంది డాక్టర్లు మాయం దీంతో రాష్ట్రం నలుమూల నుంచి కిడ్నాప్ అయిన వారి సంఖ్య ఒక వెయ్యి పద్నాలుగు చేరుకుంది చూడు ఈ సమాజంలో ఆడదానికి అన్యాయం అందరినీ లాక్కొచ్చాను ఆకుల ఒడి నుంచి అధికారుల వరకు పట్టుకున్నట్టు లాక్కొచ్చాను చూడు భారతి బాగా చూడు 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 భారతి గాంధీ చాలా అన్యాయం నీ భార్య చనిపోవడానికి కారణం నీకు మేమేం చేసావని మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చా చూసావా భారతి చూసావా వీడెంతో పిచ్చి ప్రశ్న వేశాడు వాళ్ళేం చేయలేదంట అమాయకుడు ఎంత అమాయకుడు అంటే వాడి దగ్గరికి ఒంట్లో బాగలేదని వచ్చే ఆడ పేషెంట్లకి మత్తు మందిచ్చి అనుభవించేంత అమాయకుడు ఈ డాక్టర్లు కూడా అమాయకులే నాలుగేళ్ల పిల్లల్ని రేపు చేసినా వీళ్ళకి తప్పనిపించదు జాలనిపించదు పైగా రేప్ చేసిన వాళ్ళకి మగతనం లేదని దొంగ సర్టిఫికెట్లు ఇస్తారు డబ్బులు తీసుకున్నారు చూడు భారతి చూడు వీళ్ళందరూ పేరు మోసిన న్యాయవాదులు ఇప్పటికి వీడు అరవై ఎనిమిది వరకట్లపు చావుచ్చాడు ప్రతి కేసులోనూ భార్య గ్యాస్ లీక్ అయి చచ్చిపోయిందని స్టవ్ వేలీ కాలిపోయిందని ప్రూవ్ చేసేడే తప్ప భర్తలు కాల్చి చంపారని ఎప్పుడూ ప్రూవ్ చేయలేదు అంత రేప్ కేసులు బాధించాడు రేప్ చేసిన ఎవరికీ శిక్ష పడకుండా చేశాడు అన్యాయం అంటూ ఏడిచిన ఆడబడి గుచ్చి గుచ్చి ప్రశ్నలేసి మరింత రేపు చేశాడు వీళ్ళు మహా గొప్ప లాయర్లు రక్షించాల్సిన వాళ్ళని శిక్షిస్తారు శిక్షించాల్సిన వాళ్ళని రక్షిస్తారు కోర్టులో న్యాయదేవత మట్టి బొమ్మ అయిపోయింది కాబట్టి వదిలేశారు లేకపోతే ఆమె కంటి మీద గుడ్డని కూడా మిగిల్చేవాళ్లు కారు అంత గొప్ప లాయర్లు వీడెవడో తెలుసా పెద్ద పోలీస్ ఆఫీసర్ వీడికి పాతిక వేలు కమిషన్ పడేస్తే చాలు పతివ్రతల్ని పతివ్రతలను వేసేల్ని చేసేస్తాడు వీడెవడో తెలుసా వీడి పెళ్ళ మెడలో నెక్లెస్ చూడాలనుకుంటే ఒక లాకప్ డే చేసేస్తాడు వీడి కూతురికి పెళ్లి చేయాలనుకుంటే మరొకరు కూతురి రేప్ కేసుని మాఫీ చేసేస్తాడు దీని చూసావా ఆడది హాస్టల్ వార్డన్ దిక్కు మొక్కులైన ఆడపిల్లల్ని ట్రాప్ చేసి ప్రతిపట వాళ్ళ మందుపాటికి మంచంగా పంపిస్తుంది దీని చూడు ఇది చాలా మంచిది కూర్చోమంటే పడుకుంటుంది వీడు వీడు వీళ్ళని చూడు పదేళ్ల పిల్లలు పేద పిల్లలు అనే కనికనం కూడా లేకుండా ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి బలవంతంగా వ్యభిచారంలోకి దింపుతున్న పతివ్రతను సాటి స్త్రీ అన్న జాలి కూడా ఉండదు వీళ్ళకి వీళ్ళని చూసావా వీళ్ళందరూ గొప్ప కాలేజ్ స్టూడెంట్స్ కాలేజీకి వచ్చే ప్రతి అమ్మాయిని నీ కొలతలెంతా ఏ కంపెనీ బ్రావార్తావని ర్యాగింగ్ చేస్తారు వీళ్ళు చిత్రించలేక పద్నాలుగు మంది అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకున్నారు అయినా వీళ్ళు ర్యాగింగ్ మాన వీళ్ళున్నారే కష్టం కోసం పెళ్ళాల రక్తాలు తాగే పిసా చాలు పెళ్లాన్ని పెట్రోలు పోసి పెడితే డబ్బు ఎక్కువ అవుతుందని కిలోజం పోసి చంపే పిసినాళి మొగుళ్ళు వీడున్నాడే చాలా చిన్నపిల్లాడు ఇరవై నాలుగేళ్లు రెండు నెలలకోసారి ఊరు మారుస్తాడు ఊరుతో పాటు పేరు మారుస్తాడు పేరుతో పాటు పెళ్లాల్ని కూడా మారుస్తాడు ఇప్పటి వరకు ఐదుగురు పెళ్లాల్ని హతమార్చాడు వీళ్ళంతా వీలంతా బ్యూరోక్రాట్స్ ఉద్యోగం కోసం ఆడపిల్ల అప్లికేషన్ పెడితే చాలు చొంగ కార్ చేసుకుంటారు భారతి వీళ్ళందరూ లంచంగా ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోరు మంచం మీరు వస్తే సరిపోతుందంటారు తీసుకొచ్చా ఏమి చెయ్యలేదు ఏమి చెయ్యలేవు కూడా ఎరా నీ పెళ్లాన్ని తీసుకుని సినిమాకి కెడొస్తుంటే దానిలో ఇద్దరు రౌడీలు అటాక్ చేస్తే ఏం పెళ్లాని వదిలేసి పారిపోయావు తర్వాత శీలం పోయిందని వదిలేసావురా నీ చేస్తే వెళ్ళి రిపోర్ట్ చేయడానికి కూడా నీకు దమ్ము లేదురా దాని నోరు మూసేసి ఇంట్లో పెట్టుకుంటావా నువ్వేంట్రా నీ చెల్లెల్ని ఎవడో కాలేజీలో అల్లరి చేస్తున్నాడని ఆ అమ్మాయి ఏడుస్తూ వచ్చి చెప్తే వెళ్లి నాలుగు పీకులు పీక ఆ అమ్మాయి కాలేజీ మాన్పిస్తావా అందుకే మీ అక్కయ్యలకి చెల్లెళ్ళకి అన్యాయాలు జరుగుతున్న నోరు విప్పలేని నీలాంటి నపుంసకులు కూడా ఈ సమాజంలో ఉండటానికి వీల్లేదురాన్ని పాలిస్తూ అవకాశం దొరికిన ప్రతి ఆనదాన్ని వశం చేసుకుని శవాన్ని చేస్తున్నారు అందుకే అందుకే వీళ్ళందరూ అందరి ముందే చదువుతున్నావు నువ్వేమన్నా పెద్ద నీతిమంత్రువా మా లకే నీచంగా దౌర్జన్యంగా నువ్వు పడగలదా డబ్బు కోసం మా లకే నువ్వు అంత కక్కుత పడలేదా మాకెంత చరిత్ర ఉందో నీకు అంతే చరిత్ర ఉంది అందుకే అందుకే మీతో పాటు నేను చేస్తాను నిన్నటిక మామతుల్ని లేకుండా ప్రతిగేను యువరా మానవ బంపున మిమ్మల్ని చంపు నేను చేస్తా చూడండి రా చూడండి ఆగండి ఆగండి దయచేసి వాళ్ళు తప్పించుకోలేరు గాంధీ మేము తెచ్చినంత మాత్రాన్ని దేశం బాగుపడుతుందా మళ్ళీ మా లాంటి వాళ్ళు పుట్టరా పుట్టరు మీ జాబు చూసాక పుట్టడానికి భయపడతారు ఒకవేళ పుట్టినా వాళ్ళని చెప్పడానికి మళ్ళీ నాలాంటి వాళ్ళు దయచేసి వాళ్ళు చంపదు కావాలంటే మాసేస్తాం మీకేం నీకేం ఇస్తావు ఏం కావాలన్నా ఇస్తారా అర్ధరాత్రి ఒంటరిగా నగ్నంగా నడిచిన నా తల్లి శీలానికి సెక్యూరిటీ ఇవ్వండి కోర్టు ఒడిలో నా తండ్రి చేతిలో చంపబడ్డ నా అక్క రక్షణ ఇవ్వండి నా కళ్ళు తెరిపించి నా కళ్ళ ముంటే కలంకు పట్టిద్దరి చచ్చిపోయేలా భారతి అంటే మమ్మల్ని చంపి నువ్వు మాట్లాడైపోతాం అనుకుంటున్నా గాంధీ పేరు పెట్టిన ప్రతివాడు గాంధీ అయిపోడు అవును నేను గాంధీని కాను తను బతుకుతూ పది మందిని బతికించమన్నాడు గాంధీ తను చస్తూ వందల మందిని చంపుతున్నాడు ఈ గాంధీ ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించమన్నాడు గాంధీ చెంప మీద కొడితే వాడి చెంటాలు ఒలిచేయమన్నాడు ఈ గాంధీ చెడు చూడొద్దు చెడు వినొద్దు చెడు మాట్లాడద్దు అన్నాడు గాంధీ చెడు సహించద్దు చెడు భరించద్దు చెడు మిగిల్చద్దు అన్నాడు ఈ గాంధీ ఇంతమందిని చంపడం అన్యాయం కాదు ఇదే న్యాయం బతికున్న గాంధీని రక్షించుకోలేని ఈ జాతి ఆయన చనిపోయాక వీధికొక విగ్రహాన్ని పెట్టింది చివరికి దాన్ని కూడా రక్షించుకోలేక విగ్రహానికి ఇద్దరు పోలీసుల్ని ప్రొటెక్షన్ గా పెట్టాల్సిన కర్మ పట్టింది అందుకే ఇప్పుడున్న ఈ దేశానికి అలాంటి కాదు కావాల్సింది అలాంటి మన దేశానికి కావాల్సింది స్వాతంత్రం కదురా భయం పైన ఎక్కడో కైలాసంలో త్రిశూలం పట్టుకుని శివుడు కూర్చున్నాడు అంటే మీరు భయపడరు పాల సముద్రంలో సుదర్శన చక్రం పట్టుకుని విష్ణుమూర్తి పడుకున్నాడు అంటే మీరు పట్టించుకోరు ఆ దేవుళ్ళు పైన ఏకే బాడిశం పట్టుకుని తిరుగుతున్నారు అంటే మీకు బ్రతుకు మీద భయం పుడుతుంది ప్రాణం మీద తీపి పుడుతుంది ఇన్నాళ్లు చనిపోయిన వాళ్ళకి బ్రతికున్న వాళ్ళు తలకరివి పెట్టారు కానీ ఇవాళ బ్రతికున్న మీ అందరికి చనిపోయిన నా భారత తలకరివి పెడుతుంది ఇదిగో భారతి వీళ్ళందరినీ నీ చేతులతో కసితీ నా చంపు తెగిపడ్డ వీళ్ళందరి తలకాయలు మొండాలు చూసి ఇలాంటి వాళ్ళు భయంతో వణికి చాలాలి ఆలవాళ్ళు అందరూ నిర్భయంగా తిరగాలి ఇదిగో చంపులు చంపు భారతి గాంధీకి చావు లేదు గాంధీ అంటే స్త్రీకి మళ్ళీ అన్యాయం జరుగుతుంది గాంధీ ప్రతికే ఉన్నాడు ప్రతికే ఉండాలి గాంధీ శవాన్ని గుర్తుపట్టారా గుర్తుపట్టడానికి గాంధీ చచ్చిపోతేగా అంటే రాత్రి తప్పించుకున్నాడా తప్పించుకున్నాడా ఎక్కడ ఉంటాడు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ